నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే తీసుకురావడం జరిగింది. జిలేబీ చేప అనమాట. ఇంట్లోకి వచ్చిన తర్వాత చేపల పులుసు అయితే చేసాము. చూసారు కదా, ముక్క పట్టుకుంటే ఎట్టుందో, సూపర్గా అయితే ఉందన్నమాట. టంటనే తునిగిపోతుంది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. మెత్తగా అయితే ఉన్నది, పులుసు అయితే ఎక్కువగా ఉన్నది. ఏమంటే ఇప్పుడు చలికాలం కదా, జలుబులో ఏం చేసినా కానీ చేపల పులుసు మంచిదంటారు కదా, అందుకని ఇప్పుడైతే తిని రుచి ఎలా ఉందో చెప్తాను. ఓకే, నిజంగా అయితే చేపల పులుసు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో చెప్పండి. అయితే చేపలు ఎంత తిన్నా సరే నాకైతే కడుపు నిండదనమాట. అదే చికెన్ మటన్ అయితే మనం తింటే ఒక రవ్వ కడుపు నిండినట్టుంటుంది. కానీ చేపలన్నము, చేపల పులుసు అన్నము ఎంత తిన్నా సరే లేట్ అవుతుంది. ప్లస్ ఒకటి, ఎంత తిన్నా సరే కడుపు నిండిన ఫీలింగ్ అయితే ఉండదు. మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో, మీకు ఏ చేప అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.